ఇది షిప్లో మా gym రూమ్ అండి, చూడొచ్చు మీరు. ఇతను కెల్విన్ ఫోర్త్ ఇంజనీర్ అనమాట. ఇతను మెస్ మ్యాన్ మిచెల్. వీళ్ళకైతే gym అనేది ఒక వ్యసనమేనండి. ఎందుకంటే కరెక్ట్గా టయానికి అయితే gym రూమ్కి వచ్చేస్తారనమాట. ఈ షిప్లో అయితే చాలామంది అయితే gym చేసేవాళ్ళు ఉన్నారన్నమాట. మా ప్రతి షిప్లో నాకైతే ఎంతమందిని నేను ఎప్పుడూ చూడలేదు, కానీ ఈ షిప్లో మాత్రం ఒక ఐదుగురు ఆరుగురు దాకా షిప్లో gym చేసేవాళ్ళు అయితే ఉన్నారన్నమాట.
This is new gymmer. Email came. Then don't go, don't ask sign up anytime. <laughs> Till till five six years. Uh,
Okay. This one, barbell bent over row.
What about I will sing?
Training for your back muscles. This one for your chest.
Cycling boy. Is it for?
Yeah. Chest also.
Chest six. షిప్లో gym చేయడం అనేది చాలా అవసరం అండి. ఎందుకంటే మనం ఫిట్గా ఉంటేనే మనం ఈ జాబ్ అయితే చేయగలం అనమాట. అందుకని gym హ్యాబిట్ అనేది చేస్తాము. ఇది కేవలం వీడియో కోసమని చేయలేదండి, ఇది డైలీ మేము చేసే రొటీన్ అనమాట. అయితే నాకు కూడా gym అనేది చాలా ఏళ్ళ నుండి అలవాటు అయితే ఉందండి. కాకపోతే ఒక్కొక్క షిప్లో ఎక్విప్మెంట్ అనేది లేక ఒక్కొక్కసారి చేయకపోవచ్చు, కానీ ఎక్విప్మెంట్ కనుక ఉంటే కంపల్సరీ చేస్తాను.
Oh. Very big muscle. Ah, too much big muscle. Yeah. I think in mobile only. Huh? <laughs> Start. Slowly. Come on.
Skull crusher.
Finish.
ప్రతి షిప్లో అయితే gym ఎక్విప్మెంట్ కంపల్సరీగా ఉంటాయని చెప్పలేమండి. కొన్ని కొన్ని షిప్పుల్లో అయితే అసలు ఎక్విప్మెంట్ ఉండవు అనమాట. చాలామందికి ఇంట్రెస్ట్ అయితే ఉండదు. అంచేత ఒక్కొక్క షిప్లో అయితే చేయడానికి కుదరదు అనమాట, అంటే ఎక్విప్మెంట్తో.
Actually gym చేయడానికి కొంతమంది అయితే వెనకడుతూ ఉంటారండి. ఎందుకంటే మన ఇండియన్ ఆఫీసర్లు ఎవరైనా ఉంటే వాళ్ళు కనుక జిమ్ చేయడం కనుక చూస్తే వర్క్ తక్కువైంది అనుకుంటా, అందుకే వీళ్ళు జిమ్ చేస్తున్నారు వర్క్ ఎక్కువ ఇద్దామని చెప్పి అనుకునే వాళ్ళు కూడా ఉంటారన్నమాట. అందుకని చాలామందికి ఇంట్రెస్ట్ అనేది ఉండదు.
Come on, Mitch.
ఇతను బెన్నీ ఏబీ అనమాట. ఇతనికి కూడా చాలా ఇంట్రెస్ట్ అండి జిమ్ చేయడానికి. ఇంకో ఏబీ కూడా ఉన్నాడు, అతనైతే రాలేదు.
Oh, oh, see, you can see the six pack also. Ah. <laughs> Come on, Kelvin. Six, five, four, three, two. Come on, last one. Okay. <laughs>
ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కళ్ళు జిమ్ అడిక్టెడ్ పర్సన్స్ అండి, నాతో సహా. ఎందుకంటే మేమందరం చాలా కాలం నుండి అయితే చేస్తున్న వాళ్ళం అనమాట. ఇక్కడ నాతో పాటు ఇంకా ఇండియన్స్ అనేది ఎవరు లేరు, నేను ఒక్కడనే ఉన్నాను మన ఇండియన్ క్రూలో. సో ఇక ఆఫ్టర్ డ్యూటీ అందరూ జిమ్లోకి అనేది వచ్చేస్తారన్నమాట. ఒక్కొక్కసారి వర్క్ ఎక్కువగా ఉన్నప్పుడు టైర్డ్ అయిపోతామండి, అలాంటప్పుడు అయితే చేయలేము అనమాట. ఇక మిగతా రోజులు అనేది కంపల్సరీగా జిమ్ రూమ్లోకి వచ్చేస్తాము. ఇతను మెస్మెన్ అండి. అంటే మన ఇండియన్ మెస్మెన్లకి చాలా మందికి అయితే చెప్పి చూశాను జిమ్ చేయండి అని, కానీ అసలు ఎవరు అయితే చేసేవాళ్ళు కాదన్నమాట, టైం కుదరట్లేదు అది ఇదని. కానీ ఇతను డిన్నర్ టైం అయిపోయిన తర్వాత వచ్చి జిమ్ అయితే చేస్తాడన్నమాట. ఇతని డెడికేషన్ అయితే మెచ్చుకోవచ్చు. చూస్తున్నారు కదా. సో చూశారు కదండి, ఆ జిమ్లో ఉన్న వాళ్ళందరికీ అయితే ఒక జిమ్ అనేది ఒక వ్యసనం అనమాట. ఇప్పుడు మందు తాగే వాళ్ళకి సాయంత్రం అయితే మందు లేకపోతే ఎలాగ అల్లాడిపోతారో, డ్యూటీ అయిపోగానే మా వాళ్ళు మాత్రం జిమ్ కోసం తహతహలాడతారన్నమాట. నార్మల్గా ఎంతమంది అయితే ప్రతి షిప్లో తగలరండి జిమ్ చేసేవాళ్ళు. ఒక్కొక్కసారి అయితే నేను ఒక్కనే అలోన్గా చేసుకునేవాడిని. ఈ షిప్లో మాత్రం చాలామంది జిమ్ చేసేవాళ్ళు అయితే తగిలారనమాట. సో గైస్, ఇదండి వీడియో. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. RAOcaptures. Thank you for watching.